అందులోనూ మగవాళ్ళు ఇవ్వచ్చు, ఆడవాళ్ళు అలాంటి తప్పండి, ఇవ్వకూడదు. మగవాడైనా ఆ ఇచ్చేది ఆ శిఖ ప్రాంతంలో ఉండే జుట్టు కాక మిగతాదంతా ఇవ్వాలి. శిఖ తీయకూడదండి. ఇప్పుడు ఆ సంస్కారం అక్కడ తీసేవాళ్ళకి పోయింది, తీయించుకునే వాళ్ళకి పోయింది. శుభ్రంగా నున్నగా తీసేసుకోవడం వచ్చేయడం. కానీ అది ముండనము అంటారు అట్లా చేసేదాన్ని. ఆ ముండనం చాలా దోషం అండి, అది అది పనికిరాదు. శిఖ దగ్గర ఉండేటటువంటి జుట్టును ఎప్పుడు తీయకూడదు. It should be there for ever. మగవాళ్ళకైనా. ఆడవాళ్ళకైతే అసలు ఆ కేశాలను కట్ చేయడం అనేటటువంటిది కొంత కొన్ని సంప్రదాయాల్లో వాళ్ళు అప్పుడు చేస్తారు. ఎప్పుడు? అప్పుడెప్పుడో ఎప్పుడో. కానీ మన వైష్ణవ సంప్రదాయంలో అప్పుడు కూడా చేయరు, అది కూడా దోషమే అంటారు. ఇక్కడ వైష్ణవ సంప్రదాయంలో పంచ సంస్కారాలు అయిన తర్వాత సర్వం పరమాత్మ కనుక ఆ పరమాత్మకి చెందినవాడు అని అనుకున్నప్పుడు తన యొక్క ప్రతి ప్రవృత్తి పరమాత్మ పరమై ఉంటుంది. దేహబంధుత్వం ఉన్నంత వరకు దేహబంధువుతోటి తను ఏ విధమైనటువంటి బాధ్యతని నిర్వర్తించాలో నిర్వర్తిస్తాడు. ఆ తర్వాత భగవంతుడికి తను చెంది ఉంటాడు కనుక తీయకూడదు, మగవాడైనా స్త్రీలైనప్పటికీ కూడా. అందుకనే వైష్ణవ సంప్రదాయంలో స్త్రీలు భర్తృహీన అయిన తర్వాత కూడా ఆ మధ్యలో పెట్టుకున్న ఎర్రబొట్టు మానకూడదు. వాళ్ళు మానరు, వాళ్ళు ఎర్రబొట్టును ధరించే ఉంచుతారు. అంటే భగవంతుడి కోసం ధరించేది అది, భగవత్ సంబంధాన్ని సూచిస్తూ పెట్టేది. దేని భర్తృ సంబంధాన్ని సూచిస్తూ పెట్టేది కాదండి. భర్తృ సంబంధాన్ని సూచిస్తూ పెట్టేటటువంటి మాంగళ్య సూత్రాలు అలాంటివి భర్త వల్ల వచ్చినవి కావచ్చు. కానీ స్త్రీకి బొట్టు భర్తతోటి రాలే, వివాహం కాకముందు కూడా బొట్టు ఉంది. అయితే భగవత్ సంబంధం వల్ల ఆ బొట్టు ధరించడం అనేది ఉంటుంది. ఆ భగవత్ సంబంధాన్ని గుర్తించి భగవత్ సంబంధాన్ని స్వీకరించినట్టయితే భర్తృ సంబంధం ఒకవేళ లేకపోయినప్పటికీ కూడా ఆ బొట్టు తీయకూడదు. భగవత్ సంబంధం అనేది ఎప్పుడు లేకుండా ఉండదు కదా. భగవత్ సంబంధం పోతుంది ఎప్పుడైనా ఎవరికైనా? ఎప్పుడు పోదు. అంచేత భర్తృ సంబంధం భగవత్ సంబంధం ఎప్పుడు ఉంటుంది కనుక బొట్టు ఎప్పుడు కూడా వైష్ణవ సంప్రదాయంలో ధరిస్తారండి. అది లేని వాళ్ళు బహుశా ధరించరు కాకపో కావచ్చును, కానీ మన సంప్రదాయంలో ఎప్పుడు ఉంటుంది. అంచేత జుట్టు ఆడవాళ్ళు ఎప్పుడు ఇవ్వడం అనేటటువంటిది ఉండదు, మగవాళ్ళు ఎస్ ఇస్తారు. అది చేసేవాడి గురించి మనం మాట్లాడుకుంటున్నాం, అది మంగళవాడి గురించి. వాడికి చూడండి, ఆ కత్తి తీసుకుని చక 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 తీసేస్తాడు వాడు, బాగానే ఉంటుంది, మనం బాగానే బయటకు వస్తాం. కానీ కొత్తగా కత్తి పట్టుకుని ఏం పెద్ద ఆ మాత్రం గీకడం రాదా, ఏం పెద్ద నాకు అని గీకడం ప్రారంభిస్తారనుకోండి, నువ్వు అది చూడండి. ఆ మగవాళ్ళు ఇప్పుడు రేజర్స్ ఏవో దొరుకుతాయండి బజార్లో, అది రేజర్ తీసుకున్నా అదేదో గీక్కుని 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 అది మాట సక్రమంగా కావాలి కదా అది.
It's a skill by itself. అది కూడా ఒక వృత్తి, అది కూడా ఒక కళ. మనకి మన మన శాస్త్రాల్లోనే ఈ కళలన్నీ చెప్పారండి, ఈ వృత్తులన్నీ వివరించారు. ఆయా వృత్తి ఇప్పుడు వృత్తి వృత్తిగా నువ్వు స్వీకరిస్తే ప్రతి వృత్తి చాలా రెస్పెక్టబుల్ జాబేనండి. ఏ వృత్తి కూడా నువ్వు అది తక్కువది ఇది ఎక్కువది అనడానికి వీల్లేదు. దేవుడి గుళ్ళో పూజ చేసేవాడికి ఆ దేవుడి ముందర తను అర్పించే పుష్పవృత్తి అనేది ఎంత పమ పరమ పవిత్రమో, రోడ్లు క్లీన్ చేసేటటువంటి వ్యక్తికి తన చీపురు, తను తూడ్చేటటువంటి రోడ్లు కూడా అతనికి అది ఎంత పవిత్రం. అదే మన ఆండాళ్ తల్లి మనకి తిరుప్పావైలో చెప్పింది. ఆలయంలో ఉండేటటువంటి అక్కడ దేవుడు పూజ చేసేటటువంటి పూజారికి తన ఆలయ స్థానం ఎంత పరమ పావనమో, పెరుగులు చిలికే వాళ్ళకి వాళ్ళ పెరుగులు చిలకడం కూడా అంతే పరమ పావనం. ఎందుకంటే ఇది భగవంతుడి కోసమని, అది భగవంతుడి కోసం, ఇద్దరూ భగవంతుడి కోసమే చేసినప్పుడు ఏదీ చెడ్డ వృత్తి కానే కాదు. ఇప్పుడు మలాన్ని క్లీన్ చేయడం అనేది అది చెడ్డ వృత్తా? అయితే అమ్మ చేసే పని కూడా చెడ్డ వృత్తి అవ్వాలి పిల్లవాడి విషయంలో. అమ్మ అది తన పిల్లవాడి మీద ప్రేమతో చేస్తుంది, సామాన్యుడు అది భగవంతుడి మీద ప్రేమతో అది తన వృత్తి అనుకుని తను చేస్తాడు. ఎవడి వృత్తి వాడికి చాలా పరమ పావనమేనండి, అందులో సందేహం ఏం మనకి అవసరం లేదు. ఆ చేసేటటువంటి దాన్ని ఎలా సులభంగా తనకి శ్రమ కాకుండా ఇతరుడికి శ్రమ కాకుండా చేయాలి అనేది తెలియచెప్పటానికి వాడికి అక్షరాస్యత కావాలి, అంతే తప్ప వృత్తి మీద వాడికి ఆ ఇదేదో చులకన భావం కలిగి ఇది పనికిరాదని ఏదో ఇతరుల వృత్తి మీద ఆక్రమించే ప్రవృత్తి ఏర్పడడం అనేటటువంటిది తప్పు. అది ఎవరికి ఏ వృత్తి మీద ఏ వృత్తి మీద కానీ ప్రశ్న లేదు, ఏ వృత్తి మీదకి ఏ వృత్తి అయినప్పటికీ కూడా అది దోషం అంటారు. శ్రీకృష్ణుడి దగ్గర అర్జునుడు ఇదే భయపడ్డాడు, బాధపడ్డాడు కూడా, యుద్ధం జరిగితే వచ్చే అనర్థాలని. అక్కడ తను చెబుతూ కులధర్మాశ్చ, కులధర్మములు నశిస్తాయి, జాతి ధర్మాశ్చ, జాతి ధర్మాలు నశి విడదీశారు చూడండి. అక్కడ కులధర్మం వేరన్నాడు, జాతి ధర్మం వేరన్నాడు. జాతి అనేది, వర్ణము అనేది పుట్టుకతోటొచ్చేటటువంటి ధర్మాలు, కానీ కులం అనేటటువంటిది వంశంలోంచి వచ్చేటటువంటి అనుస్యూతమైనటువంటి ఒక ఆచార క్రమం, దాన్ని కులధర్మం అంటాం. పుట్టుక వల్ల కొన్ని రెస్పాన్సిబిలిటీస్ వస్తాయి, తన ఇంట్లో ఉండేటటువంటి వృత్తి వల్ల కొన్ని బాధ్యతలు అతనికి ఏర్పడతాయి. అయితే తనకి పరంపరగా ఏర్పడ్డ బాధ్యత వల్ల ఏ పని అయితే చెయ్యాలో అది అప్పుడప్పుడు అతనికి తిండి పెట్టకపోవచ్చునండి. అలాంటప్పుడు మరొక దాంట్లోకి తను ప్రవేశించడం అనేటటువంటిది దోషం కాదు.
భారతంలో చూడండి, ద్రోణాచార్యుడు ఆయన సహజంగా బ్రాహ్మణ జాతి లేక బ్రాహ్మణ వర్ణం అనండి, రెండు పర్యాయ పదాలని చెప్పా. బ్రాహ్మణ జాతిలో బ్రాహ్మణ వృత్తిలో బ్రాహ్మణ ప్రవృత్తి అతనికి ఉండాలి. ఏమిటి బ్రాహ్మణ ప్రవృత్తి అంటే? వేద అధ్యయనం చేయడం, వేద అధ్యాపన చేయడం, యజ్ఞములు చేయడం, యజ్ఞములు చేయించడం, ఇవి అతనికి చేయాల్సినటువంటి సహజమైనటువంటి పనులు. వేదాధ్యయనం పాప ఆయన చేశాడు, వేద అధ్యయనము తన పిల్లలకి చేయించాడు. కానీ లాభం ఏముంది? అతనికి తిండి గడవలే. పిల్లలంటే అతనికి భలే ప్రేమ, కానీ ఆ పిల్లలకి తిండి పెట్టుకోలేని స్థితి ఏర్పడింది. అతను తన జాతి ధర్మమైనటువంటి వేదాధ్యయనం చేసినప్పటికీ కూడా. మరి ఇప్పుడు ఏం చేయాలి? సరే, ఇక దాంతో ఎట్లాగో తనకి జీవనం సాగట్లేదు కనుక జీవనం కోసం ఆ వృత్తిని వదలకుండా మరొక వృత్తిని కూడా ఇప్పుడు పైన ఆరోపించుకోవాల్సి వచ్చింది. డ్యూయల్ రెస్పాన్సిబిలిటీ అండి. ఇప్పుడు ఒక ఒక ధర్మంలోంచి మరొక ధర్మంలోకి పెడితే మొదటి దాన్ని వదిలేయకూడదు. ఇది ప్లస్ అది రెండు యాడ్ అవుతాయి, అప్పుడు వాడికి ఓవర్ బర్డెన్ అవుతుందన్నమాట. ద్రోణాచార్యుల వారికి అది జరిగింది. తనకేమో తన బ్రాహ్మణ వృత్తి వల్ల సాగలేదు, ఏం చేయాలి అతను? సరే పోనీ క్షాత్ర ధర్మాన్ని అవలంబిద్దాము అని ఆయన బయలుదేరాడు. ధనుర్విద్యని నేర్చుకున్నాడు. ఆ ధనుర్విద్యని ప్రదర్శించడం ప్రారంభించాడు. దానివల్ల పాండవుల పంచన చేరాడు ఆయన. పాండవులందరికీ ఆచార్యుడయ్యాడు. ఇప్పుడు అతని వేదాధ్యయనం తనకి సహజంగా ఏర్పడ్డ ధర్మం కదా, దాన్ని మానేసి ఉంటాడాయన? అది మానడానికి వీల్లే, ఎందుకంటే అది బై బర్త్ వచ్చినటువంటిది, అది తప్పకుండా చేసి తీరాలి. ప్లస్ ఇంకోటి ఇప్పుడు కొత్తగా యాడ్ అయింది అతనికి, అది క్షాత్ర ధర్మం అతనికి చేరింది. దాన్ని అతను పాటించాల్సి వచ్చింది, దీన్ని అతను పాటించాల్సి వచ్చింది, రెండు చేయాల్సి వచ్చింది. ఇలాగ ఒక దాంట్లో తనకి సాగకపోతే మరొక దాంట్లోకి, అందులో సాగకపోతే మరొక దాంట్లోకి ఇట్లా వెళ్ళడం దోషం కాదు. కానీ అలా వెళ్ళినప్పుడు తనదేదో సహజమైంది, అది మాత్రం వదలకూడదు అనేది నియమం. వదిలితే దానివల్ల అతనికి దోషం ఏర్పడుతుంది. ఇవి లోకంలో సాంకర్యం ఏర్పడేది కృష్ణ. కులధర్మములు, జాతి ధర్మం, ఇవి జాతి ధర్మం. ఇక కులధర్మం ఏమిటి అంటే తను ఏదో తన ఇంట్లో అలాగ పరంపరగా ఏ పని చేసుకుంటూ వస్తున్నాడో అది కులధర్మం. ఎస్, అది అవసరమైతే మారచ్చు, తప్పులేదు. జాతి ధర్మాలు ఎప్పుడూ మారవు, కానీ కులధర్మాలు అవక అవసరాన్ని బట్టి మారుతూ ఉంటాయి. కులధర్మాలంటే పార్టీ లాంటివి అనమాట.
చూడండి, రాజకీయాల్లో ఫిక్స్డ్ ఏదో ఒక గ్రూప్ అనేది ఏమి ఉండదండి, ఫిక్స్డ్ పార్టీ అనేది ఏమి ఉండదండి. ఏం చేస్తుంది? అది అవకాశవాదం, గోడ మీద పిల్లిలాగనమాట. ఎటు గాలి ఎక్కువ వీస్తోందంటే సరే ఇటు నుంచి దాంట్లోకి వెళ్ళిపోతారు. అక్కడ గాలి కాస్త తక్కువ వీస్తోందంటే అందులోంచి ఎటు పక్కన వీస్తోందో అటు పక్కకి దూకే ప్రయత్నం చేస్తాడు. ఒకనాడు వాడిని ఎందుకు పనికిరాని వాడని తిడతాడు, మన్నాడబ్బు వీడంత వాడు లేడంటాడు. ఒకనాడు అసలు వీడెందుకు ఉపయోగమే లేదంటాడు. మరొకనాడు అసలు వీడిని మించిన వాడు ఎవడున్నాడండి అంటాడు. ఒకసారి వాడు వీడు కలిపి ఒక పార్టీ కడతారు, రెండో నాడు వాడు వీడు విడిపోతాడు, మూడో నాడు మళ్ళీ ఇద్దరు కలిసి మళ్ళీ కడతారు. తమాషా చూసారు, ఇప్పుడు మీరు పేపర్లు చూస్తే మొత్తం మీకు ఇవన్నీ తెలుస్తాయి. దాంట్లో ఇది ఫిక్స్డ్ అనేది ఉండదు. ఉండగలిగితే చాలా మంచిదండి. అంటే ఉండదు అంటే అలా ఉండకూడదని కాదు మేము చెప్పేది. అది కూడా మళ్ళీ తనకి జీవిక కోసం. అంటే ఒకనాడు ఏదైనా ఒక ఒక వ్యాపారం చేసేవారు అనుకోండి, ఆ వ్యాపారం తనకి లాభసాటిగా లేదు, మరొక వ్యాపారాన్ని అవలంబించవచ్చు. చూడండి, ఒకనాడు ఎల్ఐసిలో వర్క్ చేసేవాడు ఎల్ఐసి యూనియన్లో ఉంటాడు వాడు. ఆ తర్వాత ఎల్ఐసీల కంటే రైల్వే బాగుంటుంది అనిపించింది, వాడు రైల్వేలో చేరాడు. అప్పుడు వాడు ఎల్ఐసి యూనియన్లోంచి మానేసి రైల్వే యూనియన్లోకి వచ్చేసాడు అనమాట. అదే రావచ్చా రాకూడదు అట్లాగా? What is wrong in it? సరే, వాడు రైల్వే యూనియన్లో వాడు కొంతకాలం, అంటే వాడు రైల్వే ఉద్యోగం కానీ బట్ ఆ యూనియన్లో ఉంటాడు వాడు. అందులో తర్వాత లాభం పెద్ద అంతగా అనిపించలేదు. ఆ తర్వాత ఏదో పెద్ద బ్యాంకులో వీడిని తీసుకుంటా ఉన్నారు, వాడు అది రిజైన్ ఇచ్చేసి బ్యాంక్ ఎంప్లాయీ అయిపోయాడు. బ్యాంక్ ఎంప్లాయీ అయిన తర్వాత వీడికి ఇప్పుడు వీడు ఏ యూనియన్లో ఉంటాడు? బ్యాంక్ ఎంప్లాయీస్ యూనియన్లో ఉంటాడు. యూనియన్స్ చూడండి మారుతున్నాయి చూడండి, అలాగే పార్టీలు మారుతున్నాయి చూడండి, పదవులు మారుతుంటాయి చూడండి. అందులో ఉన్నంత వరకు వాడు ఆ నియమాన్ని పాటించాలి, ఎందులో ఉంటే ఆ నియమాన్ని పాటించాలి. ఇవి కుల ధర్మం అని మనం అంటాం. చేత కులధర్మం వేరు, జాతి ధర్మం వేరు. జాతి ధర్మం అన్నా వర్ణధర్మము అన్నా రెండు ఒకటే. కులధర్మం అన్నా వృత్తి అన్నా అవి రెండు, వృత్తి ధర్మం అన్నా అవి రెండు ఒకటే. ఈ రెంటి వెనకాతల కూడా ఒకటి మారేది, ఒకటి మారనిది. జాతి లేక వర్ణము అనేది మారనిది, వృత్తి లేక కురము కులము అనేది అవసరాన్ని బట్టి మార్చుకోవడానికి తగినటువంటిది కూడా.
అయితే ఇందులో కొన్ని స్కిల్స్ ఉంటాయి ఎప్పుడు కూడా, కొన్ని పరంపరగా వచ్చేవి. వాటిని జాగ్రత్తగా రక్షించడం కోసం వీడికి చదువులు కావాలి, వీడికి సంస్కారం కావాలి, వీడికి ఒకరి యొక్క గైడెన్స్ కావాలి. అంతే తప్ప అక్షరాలు, గైడెన్స్, తను చదువుకునే చదువులు అనేవి తాను చేసేటటువంటి ధర్మం మీద చులకన భావం ఏర్పరచడానికి కాదు. కానీ ఈవేళ అలా అవి లేవు. అరవై నాలుగు కళ్ళు నేర్చుకోగలిగితే అద్భుతం. అందు దొంగతనం కూడా ఒకటేనండి, చౌర్యం కూడా ఒక కళేనండి, చోర కళ. మృచ్ఛకటికము అని ఒక నాటకం ఉందండి, మన పూర్వులు రచించిన సంస్కృత భాషలో మృచ్ఛకటికము అని. దొంగతనం చేయడం అది అది ఎంత, అది కూడా వాడికి దైవారాధన అంత పవిత్రం అండి వాడికి. వాడు ఎప్పుడు బయలుదేరాలి, ఎలా బయలుదేరాలి, ఆరంభం ఎట్లా చేయాలి, వాడు ఎక్కడైనా కన్నం పెట్టాలంటే ఆ కన్నానికి దేంతో కొలవాలి, ఎలా కొలవాలి, అన్నీ ఎంత అవసరం అంతే. మళ్ళీ దొంగతనం అంటే ఇష్టం వచ్చినట్టుగా అన్ని నాశనం చేసి ఎత్తుకుపోవడం కాదండి. అందులో కూడా మళ్ళీ వాడు ఇన్ఫార్మ్డ్ థెఫ్ట్ అండి. మళ్ళీ వాడు దాని సమాచారం చెప్తాడు, పెడతాడు, జాగ్రత్తగా ఎంత కన్నం వెయ్యాలో ఎంత అవసరమో గోడని అంతే కన్నం పెడతాటండి వాడు. ఎక్స్ట్రా ఒక్క ఇటుక కానీ ఎక్కడ ఒక్క పెచ్చు కానీ ఊడిపోవడానికి వీల్లేదుటండి. ఎంత పర్ఫెక్షన్ అండి. భోజనం చేయడం కూడా ఒక కళ తెలుసునండి మీకు. ఏదో మొత్తం అంతా కలిపేసి లోపలికి వేసేసి నో, దాన్ని కూడా ఏది ముందు తినాలి ఏది వెనక్కి తినాలి మన వాళ్ళకి తెలుసునండి. ఏదో పప్పుతో ప్రారంభించి ఏదో మజ్జిగతో పూరించవలే. ఏదో ఎంత లోపల మజ్జిగతో ప్రారంభించి పప్పుతో ఎందుకు ఎండి చేయకూడదండి? అది కూడా ఒక కళ అండి. ప్రతిదీ ఒక ఒక కళ. మొత్తానికి వంశపరంపరగా వచ్చేవి కొన్ని, జన్మతః ఏర్పడే బాధ్యతలు కొన్ని. ఇవి బాధ్యతలు అని మనం అంటాం అన్నమాట. సరే, ఆ జాతి లేక వర్ణం అనేది భగవంతుడికి ఉండదు, వంశం అనేటటువంటిది భగవంతుడికి లేదు. కనుక ఆయన అవర్ణం, వర్ణమునకు అతీతుడు, అగోత్రం గోత్రమునకు అతీతుడు, అచక్షుశ్రోత్రం, ఆయనకి చెవులు కానీ శ్రోత్రములు కానీ లేవు. చెవులు శ్రోత్రాలు లేవంటే జ్ఞానేంద్రియములు ఏవీ ఆయనకి అవసరం లేదు. అదేమిటండి చెవులు కళ్ళు లేవు ఆయనకి? నో, అచక్షుశ్రోత్రం స్పష్టంగానే వేదం చెప్తోంది. అర్థమేమి?
నువ్వు చెవి ఉంటే తప్ప వినలేవు, కన్ను ఉంటే తప్ప చూడలేవు. అంటే నీ చూపు అనేది కంటి మీదే ఆధారపడ్డ చూపు నీది, చెవి మీదే ఆధారపడ్డ వినికిడి నీది. నీ చెవి పనిచేయకపోతే శబ్ద శ్రవణం అనేటటువంటిది నీకు చేత కాదు. కన్ను పనిచేయకపోతే వస్తు సాక్షాత్కారం అనేది నీకు చేత కాదు. మిమ్మల్ని ప్రశ్న అడగమా? కలలు నిజమా కాదా? కలలు కలలు డ్రీమ్స్ నిజమా కాదా? నిజం కాదు అన్నవాడు ఎవరు చేయొద్దండి. నిజం కాదు అన్నవాడు, నిజం అనుకున్నవాడు ఎవరు చేతులు ఎత్తండి. రైట్, కలలు నిజం. ఎస్, కలలు నిజం. నిజమంటే ఇప్పుడు మీరు సినిమా చూస్తున్నారు స్క్రీన్ మీద, అది నిజమా కాదా? ఏమండి, సినిమాలో చూసేటటువంటిది నిజమా కాదా? కాదు, నిజం కాదు. సినిమాలో చూసేది సినిమా నిజమండి. అందులో ఉండేటువంటి ఆ చిరంజీవి గారు వాడు నిజమా కాదా? ఆయన అవ్వా ఏమండి, అందులో ఉండే ఆ హీరో, ఆ హీరోయిన్, ఆ దృశ్యాలు నిజం కాదండి అవి. నేను అడిగింది అక్కడ కనిపించేది నిజమా ఉత్తిదా? కనిపించేది నిజం. ఆ కనిపించే దానివల్ల కొంత ప్రయోజనం కలుగుతోందా లేదా? కలుగుతోంది. ఆ కనిపించినటువంటి వ్యక్తులు నిజమేనా కాదా? ఆ కనిపించిన సన్నివేశాలు నిజమా కావా? ఇక్కడ అవి లేకపోవచ్చు, కానీ అవి ఎక్కడైనా ఉన్నాయా లేవా? ఏమండి, ఒకనాడు ఉన్నాయా లేవా అవి? ఇప్పుడు ఇందులో వీళ్ళు ఆటలాడినట్టే ఒక చోట ఆడారా లేదా? అది ఆడకుండానే మీకు రీల్లోకి ఎక్కింది, అది ఎక్కుతుందా? మీరు అక్కడ వీడియోలో లేక స్క్రీన్ మీద లేకపోతే ఆ రీల్ మీద చూసేవన్నీ కూడా ఉన్నవే. అది ఇక్కడ ఉండకపోవచ్చు, ఇలా ఉండకపోవచ్చు, ఇప్పుడు ఉండకపోవచ్చు కదండి. అవి ఎక్కడో ఉన్నాయి, అవి ఒక సమయంలో ఉన్నాయి, అవి అలానే ఉన్నాయి.
వాటిలో కొన్నిటిని దీని మీదకి ఎక్కించిన తర్వాత దాన్ని ఇటు అటు మ్యానిపులేట్ చేయొచ్చు. నడిచినప్పుడు తీసిన వీడియో, ఆకాశాన్ని తీసిన వీడియో, ఇవి రెండు క్లబ్ చేస్తే ఆకాశం మీద నడుస్తున్నట్టుగా నీకు కనిపించవచ్చు కదండి. అట్లాంటిది పాసిబుల్, ఎస్. అంచేత నీకు సినిమాలో రీల్లో స్క్రీన్ మీద కనిపింపచేసేటటువంటిది ఏది కూడా అబద్ధాలు కావు, నిజాలే. ఒకనాడు ఒక చోట నిజంగా ఉండేదాన్నే దాన్ని ఆ దృశ్యం మీదకి ఎక్కించి ఇక్కడ నీకు దాన్ని ఎగ్జిబిట్ చేశారు. ఇప్పుడు ఇక్కడ ఇలా లేకపోతే లేకపోగాక, కానీ ఒకనాడు ఒక చోట ఒక రకంగా ఉన్నాయి. ఇప్పుడు వీటిని నువ్వు ఇక్కడ చూడడం వల్ల కూడా నీకు ఒక ప్రయోజనం కలుగుతోందా లేదా? చూచే నీకు ఒక ప్రయోజనం, చూపించే వాడికి ఒక ప్రయోజనం. నీ టికెట్ వాడు పుచ్చుకోవట్లే, నీ డబ్బులు వాడు సంపాదించట్లే, కరెంటు వాడు దానివల్ల బెనిఫిట్ పొందటంలే, ఆ థియేటర్ యజమాని దానివల్ల రెంట్ పొందటంలే, ప్లే చేసేవాడు అక్కడి నుంచి జీతం పొందటంలే. ఇవన్నీ ప్రయోజనాలైనా కావా? ఏది ఒక ప్రయోజనానికి ఉపయోగపడునో అది నిజం, అది యథార్థం, దాన్ని వాస్తవం అంటారు. ఓకే, ఇప్పుడు చెప్పండి, కల నిజమా కాదా? ఏమండి, కల నిజమా కాదా? కాదు, కల నిజం కాదు. కల వల్ల మీకు ఏమైనా ప్రయోజనం కలుగుతుందా లేదా? కల వల్ల ప్రయోజనం కలుగుతోందా లేదా? కల వచ్చినట్టు ముందర మీకు తెలిసిందా? అది ప్రయోజనమేనా కాదా? తెలియుట ప్రయోజనం కాదండి అది. అది ఫస్ట్ ప్రయోజనం. ఆ కలలో చూసిన దాన్ని చి మంచి దృశ్యం చూడలే అనిపించిందా మీకు? చెడ్డ కల వస్తే అలా అనిపించడం ఒక ప్రయోజనమేనా? దానివల్ల మీకు ఏదో బాధ కలిగింది, అదొక వినండి, ఆలోచించండి. మీరు ఆర్గ్యుమెంట్ చేసుకోవడం కోసం అడగట్లే, ఓకే? విని ఆలోచించే ప్రయత్నం చేయడం కోసం కూర్చున్నారు ఇక్కడ మీరు. తమాషా కోసం కూర్చోలే, ఆర్గ్యుమెంట్స్ కోసం కూర్చోలే. బీ అటెంటివ్ ఇక్కడ కూర్చుంటే, లేకపోతే బయటికి. మీరు ఆలోచించాల్సిన విధానం ఏమిటి మీకు చెప్తున్నాం, ఆలోచించండి. మనకి చేత కాదు, మన పెద్దలు మనకి మార్గం చెప్పారు. Try to follow that, try to understand that.
ఒక కల వచ్చింది, ఆ కల వచ్చిన తర్వాత నువ్వు లేచావు. లేచిన తర్వాత ఏమిటో ఇలాంటి చెడ్డ కల వచ్చింది నాకు. ఇది కల జ్ఞాపకం లేకపోవచ్చు, వేరే విషయం. ఇప్పుడు మోస్ట్ ఆఫ్ the కేసెస్లో మెలకు వచ్చిన తర్వాత మనకి ఏం కల వచ్చిందో జ్ఞాపకం ఉండదండి చాలా వరకు. ఆ సీక్వెన్స్ కూడా చాలా వరకు జ్ఞాపకం ఉండకపోవచ్చు. కొందరికి జ్ఞాపకం ఉండొచ్చు, ఆల్ రైట్, కానీ ఎక్కువ మందికి జ్ఞాపకం ఉండదండి. ఏమిటో చెడ్డ కల వచ్చింది అని మాత్రం తెలుస్తూ ఉంటుంది లేచిన తర్వాత. అది కూడా ఒక ప్రయోజనమే సుమండి. నీకు అనిపించింది అంటే ఒక ప్రయోజనం అది. అది నీకు మంచిగా అనిపించని, చెడుగా అనిపించని, వచ్చింది అని అనిపించని, చిచి అసలు ఏమిటండి ఇలాగా అని అనిపించని, అది కూడా ఒక ప్రయోజనమే. కళ నీకు వచ్చింది అని అనిపిస్తోందా? అనిపించింది అంటే ఒక ప్రయోజనం కలిగింది కనుక ప్రయోజనం కలిగినదేదో అది నిజం. ఏ ప్రయోజనం కలగని, ఇప్పుడు నువ్వు అంత బాగా జ్ఞాపకం పెట్టుకోలేకపోయి వచ్చిన కళని అనేది మన యొక్క వీక్నెస్. అయితే ఇప్పుడు మీరు ఎక్కడ ఆలోచిస్తుంటారంటే వచ్చిన కళ యథాతథంగా బయటికి ట్రాన్స్లేట్ అవుతుందా అనేది మీకు కాకపోవడం చేత అవి కళ నిజం కాదండి అని మీరు అంటున్నారు. బట్ అది కాదు మనకు కావలసింది. కలలో కనిపించినవన్నీ నీకు బయట జరగాలని నియమం కాదు. కలలో కనిపించినవి బయట జరగకపోయినంత మాత్రం చేత కల నిజము కాదు అని అనకూడదు. నిజమంటే అర్థం తెలియాలి మీకు. నిజం అనే పదానికి మనకు అర్థం తెలియక వచ్చిన కన్ఫ్యూజన్ ఇది. నిజము అనే పదానికి అర్థం తెలుసుకోవడం అవసరం ఉందని మీకు. నిజము అంటే ఒక ప్రయోజనము కలుగుట, ప్రయోజనమును కలిగించుట. ఏ ప్రయోజనం, ఎంత ప్రయోజనం, ఎవరికి ప్రయోజనం కాదు, ఎవరికో ఒకరికి ఏదో ఒక సమయంలో ఒక ప్రయోజనం కలగడానికి అది ఉపయోగపడుతోందా లేదా, పడితే అది నిజమండి. ఇప్పుడు మీకు తాడును చూడగానే పాము అని అనిపించింది, అనిపించిందా? అనిపిస్తే అది నిజం. తాడు మీద పాముందా లేదా కాదు కావాల్సింది అక్కడ. నీకు అది చూడగానే ఒక భావం కలిగిందా లేదా? కలిగింది అంటే అదొక నిజమేనండి. అది అదేమిటండి మరి పాము లేదు కదండి అక్కడ. పాము లేకపోవడం అనేది వేరే విషయం. పాములో ఉండే గుండ్రటితనం, నిగనిగ మెరిసేతనం, వంకర టింకరగా ఉండేతనం, ఇవి పాములోనూ తాళ్ళలోనూ కూడా ఈక్వల్ క్వాలిటీస్ అండి.
అవి నీకు కనిపించాయి. కంటి వీక్నెస్ వల్ల, వెలుతురు లేకపోవడం వల్ల నువ్వు దాంట్లో ఉండే మిగతా అంశాలు చూడలే. కొన్ని అంశాల వరకే నీ చూపు వెళ్ళింది, ఆగిపోయింది. చూసినంత వరకు పాములో దాంట్లో ఉండేవి రెండు ఈక్వల్ క్వాలిటీస్ కనుక నీకు ఇది కాదు అది అని అనిపించింది. అనిపించినందువల్ల నీకు భయం వేసింది. భయం వల్ల అరిచావు, వణికావు, పరుగులు పెట్టావు, గాబరాజు పడ్డావు. ఆ అంశాలు అక్కడ లేక కాదు, అంశాలు అక్కడ ఉన్నాయి. అవి కాకుండా ఎక్స్ట్రా అంశాలు కూడా ఉన్నాయి. నీ చూపు అక్కడికి వెళ్ళలే. అప్పుడు ఎవడో లైట్ వేసాడు అక్కడ, నేను దగ్గరికి తీసుకెళ్ళి చూపించాడు, లేదా దాన్ని నీ దగ్గర పట్టుకొచ్చి చూపించాడు. అరే ఓ, మిగతా అంశాలు కూడా ఇప్పుడు నీ చూపుకి అందాయి. ఎందుకంటే ఇద్దరు కంటికి వీక్నెస్ ఉంది, లైట్ పెంచడం వల్ల ఆ వీక్నెస్ తగ్గింది. ఇప్పుడు ఇదివరకు దూరంగా ఉంది, ఇప్పుడు దగ్గరికి తీసుకొచ్చాడు కనుక నీకు స్పష్టత కలిగింది. అంతే అంతే తప్ప పాము పోలేదు, తాడు రాలేదు, ఇందాక పాము రాలేదు, తాడు మీద పడలేదు. ఆ అంశాలు చూసి నువ్వు గుర్తించావు కొన్నిటిని, నువ్వు దాన్ని ఒకటి అని అనుకున్నావు. అలా అనుకోవడానికి కారణం, ఇదివరకు నీకు పామును చూసిన సంస్కారం ఒకటి లోపల ఉంది, ఈవేళ చూసిన సంస్కారం ఒకటి కలిగింది. నీ లోపల ఉండేటటువంటి మెకానిజం ఇవి రెండింటిని మ్యాచ్ చేసింది. మ్యాచ్ చేస్తే